ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ స్వామి. ఈరోజు నేను అలంఖాన్పల్లెలో ఉన్న ఋషివాటికలోని చిన్న అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు అండ్ అయ్యవారు ఉత్సవ విగ్రహాలు మనం క్లియర్గా చూస్తున్నాం చూడండి. ప్రశాంతంగా ఉండేటప్పుడు ఎవరు ఏమీ అనరండి, ప్రశాంతంగా చూసుకోవచ్చు. ఎవరు లేనప్పుడు వస్తేనే బాగుంటుంది. మనుషులు ఎవరైనా ఉంటే కనుక లోపలికి అలో చేయనిరు అనమాట. ఇట్లా వీడియో కూడా తీయనివ్వరు. నేను తీస్తున్నాను నిదానంగా చూడండి. ఇక్కడే కాదు, ఇంకా లక్ష్మీ నరసింహస్వామి శివాలయము అన్నీ ఉన్నాయన్నమాట. చూపిస్తాను, అన్నీ చూపిస్తాను. అలంకారపల్లె విశేషాలు చాలా ఉన్నాయండి, కొంచెం కాదు చాలా ఉన్నాయి. గుడి విశేషము అంతా క్లియర్గా తెలియజేస్తాను మీకు, దగ్గర నుంచి చూపిస్తాను. ఒక్క నిమిషము, లోపలికి వెళ్ళే అవకాశం కూడా ఉంది మనకు. అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు, అయ్యవారు వెంకటేశ్వర స్వామి. స్వామి కరుణించునైనా కాపాడు స్వామి, ఏమన్నా తప్పులుంటే క్షమించండి, కరుణించండి, కాపాడండి స్వామి. ఉత్సవ విగ్రహాలు అన్నమాట, మనం తప్పులు. ఓకే, ఓం నమో నారాయణాయ. ఇప్పుడు ఋషివాటికి దాటిన తర్వాత పెంచల లక్ష్మీ శ్రీ పెంచల నరసింహ స్వామి దేవస్థానం కడప అన్నమాట. ఇక్కడ చూపిస్తాను నేను గుడి. ఓం లక్ష్మీ నారాయణాయ నమః, ఓం లక్ష్మీ నారాయణాయ నమః, ఓం లక్ష్మీ నారాయణ స్వామి కరుణించినైనా కాపాడు స్వామి, కరుణించి కాపాడండి స్వామి. లక్ష్మీ నరసింహస్వామికి జై, లక్ష్మీ నరసింహస్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామి గుడి అన్నమాట. చూడండి, ఇటు సైడ్ వెళితే చుట్టూతా వెళితే కనుక పెద్ద వెంకటేశ్వర స్వామి అంటే అలంకానపల్లె పెద్ద వెంకటేశ్వర స్వామి కనబడతారు చూడండి. అలంకానపల్లె స్వామి. ఈ చుట్టూతా గుళ్ళు ఉన్నాయండి. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ సాయిబాబా గుడి ఉంది పక్కలోనే, ఆ పక్కన ఆంజనేయ స్వామి గుడి, ఆ పక్కన శివాలయం గుడి ఉంది అనమాట. ఓం లక్ష్మీ నరసింహస్వామికి జై, లక్ష్మీ నరసింహస్వామికి జై. శ్రీ పెంచల లక్ష్మీ నరసింహస్వామి అయిపోయిన తర్వాత సాయిబాబా గుడి ఉందండి. సాయిబాబా గుడి, జై సాయినాథ, ఓం సాయినాథ, సాయిబాబా గుడి అన్నమాట.
ఇక్కడ లైటింగ్ ఉండడం వల్ల నాకేం కనిపించడం లేదు. సాయిబాబా గుడి దాటిన తర్వాత శ్రీ ఆంజనేయ స్వామి గుడి ఉందన్నమాట. శ్రీ ఆంజనేయ స్వామి గుడి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి గుడి ఉందన్నమాట. ఆంజనేయ స్వామి గుడి దాటిన తర్వాత శివయ్య స్వామి. ఓం నందీశ్వరాయ నమః. ఓం నమ శివాయ. పరమేశ్వర జగన్మాత జగజ్జనని మహామాయ దేవి. ఓం నందీశ్వరాయ నమః. శివాయ. గణేశుడు, పరమేశ్వరుడు, అమ్మవారు. ఈరోజు అయ్యప్ప స్వామికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారంట అలంకానపల్లెలో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు మనం అలంకానపల్లె స్వామికి పెద్ద వెంకటేశ్వర స్వామి గుడిలోకి ఎంటర్ అవబోతున్నాం. కొంచెం ముందుగా నాగులు ఉన్నాయన్నమాట. నాగులు అండ్ వేప చెట్టు, రాగి చెట్టు రెండు కలిసి ఉన్నాయి. అలాగే నవగ్రహాల గుడి కూడా ఉంది చూడండి. నవగ్రహాల గుడి ఉంది. ఇప్పుడు మనము అలంకానిపల్లె పెద్ద వెంకటేశ్వర స్వామి గుడిలోకి ఎంటర్ కాబోతున్నాము. ఇక్కడ కథ చాలా ఉంది, నిదానంగా చెప్తూ ఉంటాను. పెద్ద వెంకటేశ్వర స్వామి అన్నమాట. స్టార్టింగ్లో మనకు వెంకటేశ్వర స్వామి, చిన్న వెంకటేశ్వర స్వామి కనబడతాడండి. చూడండి, ఈ వెంకటేశ్వర స్వామి తర్వాత పెద్ద వెంకటేశ్వర స్వామి కనబడతాడు అనమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్తాము. పెద్ద వెంకటేశ్వర స్వామి అన్నమాట. చుట్టూతా పార్కు మాదిరి కూడా ఉందండి. ప్రశాంతమైన వాతావరణము. కడపకు వచ్చినప్పుడు ఒకసారి ఇక్కడ విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడి విశిష్టత గురించి నిదానంగా చెప్తూ ఉంటానండి. ఓకే, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్లో రెండు ఏనుగులు, నీళ్ళు, కాలువ ఉందండి. కాలువ దాటిన తర్వాత అవతల పక్క ఏర్పాటు చేసినారన్నమాట అలంకానపల్లె స్వామిని. నీళ్ళు చాలా ఉన్నాయని, కాలువ నిండా ఉన్నాయి నీళ్ళు. చుట్టూతా ఋషులు మహర్షులను ఏర్పాటు చేసినారండి చిన్నజీయర్ స్వామి వారు. కరోనా సమయంలో ఆయనే వచ్చి స్వయంగా ఈ గుడిని ఓపెనింగ్ చేశారన్నమాట చిన్నజీయర్ స్వామి. చిన్నజీయర్ స్వామి అయిపోయిన తర్వాత ఋషి ఆయన ఋషి, అంతేకాదు ఈయన మహర్షి. అండ్ సీతారాముడు కళ్యాణము, దశరథుడు జనకుడు అన్నమాట. అయిపోయిన తర్వాత కింద ర్యాబిట్లు ఏర్పాటు చేసినారండి.
ర్యాబిట్లు నిద్రపోతున్నాయి. ఈయన రామానుజన్ స్వామి అనుకుంటానండి, ఈయన పేరు తెలియదు నాకు. ఇంకొక ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన వచ్చేసి రామానుజన్ అనుకుంటా. పేర్లు రాసింటే పేర్లు చెప్పేదాన్ని. ఈయన రామానుజన్ అనుకుంటాను, పేర్లు అయితే తెలియదు నాకు. చిన్న జీయర్ స్వాముల వారు ఈయన చిన్న జీయర్ స్వామి. ఓకే, అమ్మవారు చూడండి, అయ్యవారు ఎంత ప్రశాంతంగా ఎంత బాగుంటారో, ఎంత అలంకారం చేపించుకుంటారో స్వామి. అలంకానపల్లె స్వామి క్లియర్గా చూడండి. ఎవరు లేరు కాబట్టి క్లియర్గా చూపిస్తున్నాను. ఎవరైనా ఉంటే అరుస్తారేమోనని భయము. అయితే ఎవరు లేనప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి. అలంకానపల్లె స్వామి పరమేశ్వర వెంకటేశ్వర స్వామి కరుణించు స్వామి, అమ్మ జగన్మాత జగజ్జనని మహామాయాదేవి అదృశ్యత కాత్యాయని మహాలక్ష్మి చౌడమ్మ దుర్గమ్మ నామ. ఈ గుడి మొదట వచ్చేసి అక్కడ ఇక్కడ తూర్పుగోదావరి సైడున నేను కట్టించాలని అనుకున్నారంట స్వామి వాళ్ళు. అనుకోకుండా అది వాయిదా పడిందంట. తర్వాత వచ్చేసి ఇక్కడ అలంకానపల్లెలో ఏర్పాటు చేసినారు. అలంకానపల్లెలో స్వామివారిని విగ్రహం నిలబెట్టే ముందరగా ఆదిశేషుడు అంటే 16 అడుగుల ఆదిశేషుడు వచ్చి ఆయన పాదాల చుట్టూ చుట్టుకుంటాడంట. అది ప్రతీతి అన్నమాట. ఇంకా ఆయన ఇక్కడే నెలకొల్వాలని అనుకున్నాడు కాబట్టి ఇక్కడే ఏర్పాటు చేసినారు ఈ గుడిని, అలంకానపల్లిని. అలాగే ఈ గుడికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ప్రతి శనివారం 7 వారాల వ్రతం అని చేస్తారు. ఆ వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఇక్కడే ఏర్పాటు చేస్తారన్నమాట. మనం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కానీ వాళ్ళే ఇస్తారన్నమాట, వాళ్ళే ఇస్తారు.